గణపతి గణపతి మనవాడు చాటంత చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు చక్కని రూపము కలవాడు. గణపతి గణపతి మనవాడు చాటంత చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు చక్కని రూపము కలవాడు. పార్వతి తనయుడు మనవాడు ప్రథమ పూజలే అంటాడు. పార్వతి తనయుడు మనవాడు ప్రథమ పూజలే అంటాడు. శంకర తనయుడు మనవాడు వంకర తొండము కలవాడు. శంకర తనయుడు మనవాడు వంకర తొండము కలవాడు. గణపతి గణపతి మనవాడు చాటంత చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు చక్కని రూపము కలవాడు. ప్రథమ గణాలకు మొనగాడు గరిక పూజకే మురుస్తాడు. ప్రథమ గణాలకు మొనగాడు గరిక పూజకి మురుస్తాడు. అయ్యప్ప కన్నంటాడు కుడుములు ఉండ్రాళ్ళు తెమ్మంటాడు. గణపతి గణపతి మనవాడు చాటంత చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు చక్కని రూపము కలవాడు. కైలాసంలో ఉంటాడు కమ్మని భజనలు వింటాడు. కైలాసంలో ఉంటాడు కమ్మని భజనలు వింటాడు. నవరాత్రి పూజకి మురుస్తాడు అడిగినవన్నీ ఇస్తాడు. గణపతి గణపతి మనవాడు చాటంత చెవులు కలవాడు. గణపతి గణపతి మనవాడు చక్కని రూపము కలవాడు. గణపతి గణపతి మనవాడు చక్కని రూపము కలవాడు. చక్కని రూపము కలవాడు.